శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. మన్వంతర వర్ణనం. ద్వాపరయుగంలో వేదవ్యాసుని అవతారాలు చెప్పబడినవి. మంచి నియమం కల మునులారా, కలియుగమందలి మహాదేవుని అవతారాలను గురించి వినుడు. మొదటి కలియుగమందు దేవదేవుడు గొప్ప కాంతి కలవాడగు మహాదేవుడు వైవస్వత మన్వంతరంలో శ్వేతుడని పేరుతో జనుల హితం కొరకు అవతరించెను. మనోహరమైన హిమాలయ శిఖరమందు సమస్తమైన ఆ పర్వత శ్రేష్టమందు అమితమైన తేజస్సు గల ఆ వ్యాసుని శిష్యులు ప్రశిష్యులు కూడా నివసిస్తున్నారు. శ్వేతుడు, శ్వేతశిఖుడు, శ్వేతాస్యుడు, శ్వేతలోహితుడు అను నలుగురు మహాత్ములకు బ్రాహ్మణులు వారిలో వేదాన్ని పూర్తిగా అధ్యయనం చేశారు. సుతారుడు, మదనుడు, సుహోత్రుడు, కంకణుడు, లోకాక్షి, యోగేంద్రుడు, జైగీషవ్యుడు అను ఏడుగురు క్రమంగా మొదటి నుండి 7 యుగాల్లో ఉన్నారు. 8వ యుగంలో దధివాహుడు, 9వ దానిలో ఋషభుడు, భృగువు దశమ యుగంలో తర్వాత ఉగ్రుడు, 12వ యుగాన అతి సమాఖ్యాతుడు, 13వ కలియుగంలో బాలి, 14వ యుగంలో గౌతముడు, తర్వాత యుగంలో వేదదర్శి అను అవతారాలు కలిగెను. తర్వాత గోకర్ణుడు, అనంతరం శిఖండమును ధరించిన గుహావాసుడు, పిమ్మట యజమాలి, అట్టహాసుడు, దారుకుడు, లాంగలి, మహాయాముడు, ముని, శూలి, డిండముండీశ్వరుడు, సహిష్ణువు, సోమశర్మ మరియు నకులీశ్వరుడును క్రమంగా మహాదేవుని కలియుగ అవతారాలుగా తెలియవలెను. వారిలో నలుగురు మిక్కిలి తపోధనులు దేవాది దేవునికి శిష్యులుగా ఏర్పడిరి. మునిశ్రేష్ఠులారా, ఇతరులకు కూడా ప్రత్యేకంగా శిష్యులు కలరు. వారిని గురించి తెలుపుదును. నిర్మలమైన మనసు కలవారు, ఇంద్రియ నిగ్రహం కలవారు, ఈశ్వర విషయ భక్తి ఆశ్రయించిన వారు, వరుసగా యోగులు, యోగం తెలిసిన వారిలో శ్రేష్ఠులైన వారిని గురించి తెలుపగలను. దుందుబి, శతరూపుడు, రుచీకుడు, కేతుమంతుడు, విశోకుడు, వికేశుడు, విశాఖుడు మరియు శాపనాశనుడు, సుముఖుడు, దుర్ముఖుడు, దుర్దముడు, దురతిక్రముడు, సనకుడు, సనాతనుడు, సనందనుడు, దాలభ్యుడు అను గొప్ప యోగి. వీరందరూ గొప్ప శక్తిగల మహాత్ములు. సుధాముడు, విరజసుడు, శంఖవాణి, అజుడు, సారస్వతుడు, అమోఘుడు, ధనవాహుడు, సువాహనుడు, కపిలుడు, అసురి, మోఢువు, పంచశిఖుడని ముని, పరాశరుడు, గర్గుడు, భార్గవుడు మరియు అంగీరసుడు, చలబంధువు, నిరామిత్రుడు, కేతు, శృంగుడనవాడు. మునులారా, వీరందరూ శిష్యవర్గంలోని వారు. లంబోదరుడు, లంబుడు, విక్రోసుడు, లంబకుడు, సుఖుడు, సర్వజ్ఞుడు, సమబుద్ధి, సాధ్యాసాధ్యుడు, సుధాముడు, కాశ్యపుడు, వశిష్ఠుడు, విరజుడు, అత్రి, ఉగ్రుడు మరియు శ్రవణుడు, సువైద్యకుడు, కొని, కునిబాహువు, కుశరీరుడు, కునేత్రకుడు, కశ్యపుడు, ఉశనసుడు, చ్యవనుడు మరియు బృహస్పతి, ఉచ్ఛాస్యుడు, వామదేవుడు, మహాకాలుడు, మహానిలి, వాజశ్రవసుడు, సుకేశుడు, శ్యావాస్వుడు, సుపథీశ్వరుడు, హిరణ్యనాభుడు, కౌశల్యుడు, ఇక్ష్వాకువు, కుదుబిధుడు, పండితుడైన సుమంతవర్చసుడు, కబంధుడు, కుశికంధరుడు, ప్లక్షుడు, దర్వాయని, కేతుమంతుడు, గౌతముడు, భల్లాచి, మధుపింగుడు, తపోధనుడైన శ్వేతకేతువు, ఉషిధుడు, బృహద్రక్షుడు, దేవలుడు, కవియను, శాలహోత్రుడు, అగ్నివేశుడు, యువనాశ్వుడు, శరద్వసువు, చగలుడు, కుండకర్ణుడు, కుంతుడు, ప్రవాహకుడు, ఉలూకుడు, విద్యుతుడు, సాద్రకుడు, అశ్వలాయనుడు, అక్షపాదుడు, కుమారుడు, ఉలూకుడు, వసువాహనుడు, కుణికుడు, గర్గుడు, మిత్రకుడు, రురువు అను వీరందరూ యుగముల అన్ని ఆవర్తములయందు ఆ యోగులకు మహాత్ములకు శిష్యులుగా ఉందురు. వీరు నిర్మలులు, బ్రహ్మజ్ఞానం ఎక్కువగా కలవారు, జ్ఞానయోగం నందు శ్రద్ధ కలవారు. ఉత్తములైన వారి యొక్క మేలు కొరకు వేదములను స్థాపించుట కొరకు యోగేశ్వరుల యొక్క ఆదేశం వలన అవతారములను కూడా ధరింతురు. ఏ బ్రాహ్మణులు ఎల్లప్పుడూ స్మరింతురో, నమస్కరింతురో, తృప్తిని పొందింతురో, వీరిని పూజింతురో వారు బ్రహ్మజ్ఞానాన్ని పొందుదురు. ఈ వైవస్వత మన్వంతరమును గురించి విస్తరంగా చెప్పబడ్డది. ఇక ముందు సావర్ణము, దక్ష సావర్ణము అని మన్వంతరములు జరగగలవు. బ్రహ్మ సావర్ణం 10వది, ధర్మస మన్వంతరం 11వది, 12వది రుద్ర సావర్ణం, 13వది రోచనామక మన్వంతరం కాగలదు, 14వది భౌత్య మన్వంతరం. క్రమంగా వీరందరూ కాబోవు మనవులు. పూర్వం నారాయణ చేత చెప్పబడిన ఈ విషయం నాచే మీకు చెప్పబడినది. నాచే తెలుపబడిన ఈ ఆఖ్యానం భూత వర్తమాన భవిష్యత్ కాలములకు సంబంధించిన కథలతో విస్తరించబడినది. దీన్ని ఎవరు చదువునో వినునో వినిపించునో అట్టివాడు అన్ని పాపాల నుండి విడువబడి బ్రహ్మలోకంలో పూజించబడును. స్నానం చేసి దేవాలయమందు లేదా నదీ తీరముల యందు కానీ చదవవలెను. పురుషోత్తముడైన నారాయణునికి భక్తి భావంతో నమస్కరించి చదవదగను. దేవాది దేవుడు, దేవతలకు పరమాత్మ ఆగువాడు, పురాణ పురుషుడు, సర్వసమర్థుడు అయిన విష్ణువుకు వందనం అని సూతుడు శౌనకాది మహామునులకు పవిత్రము కలినాశనము అయిన కూర్మ పూర్వార్ధమును వినిపించెను. శ్రీ కూర్మ పురాణము పూర్వార్ధం సమాప్తం. ఓం శాంతి శాంతి శాంతి.